నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య వాస్తు నిపుణులు praveen kumar sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే నేను ఈ మధ్య ఒక వీడియో చూడడం జరిగిందండి. వాళ్ళు ఏంటంటే ayappaa swamy మాలలో ఉన్నారు, బయట తింటున్నారు. నేను విన్నది ఏంటంటే అంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా తప్పదేమో, కానీ చాలా మంది ఈ బయట తిండికి అలవాటైపోయి ఇప్పుడు కూడా మాలలో ఉన్నప్పుడు కూడా ఫుడ్ బయటే తినడం చూశాను. ఇంకొకటి పంపా నది దగ్గర ఏదైనా వదిలేయాలి అని చెప్తారు అని విన్నాను. సో వీళ్ళందరూ ఏంటంటే మాలలు తీసి ఆ నదిలో విసిరేయడం, బట్టలు తీసి అక్కడ విసర్జించడం అన్నీ చూశాను. అలా చెయ్యొచ్చా? అది దోషం అవుతుందా? లేకపోతే అలాగే మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు రిటర్న్లో వచ్చేటప్పుడు జస్ట్ మాల తీయంగానే వీళ్ళు ఇంకా నాన్ వెజ్ తినడం లేకపోతే మద్యం సేవించడం ఇలా చేస్తున్నారని కొన్ని వీడియోస్ నేను చూశాను. అది చేయొచ్చా లేకపోతే అలా చేయకూడదా అనేది మీ ద్వారా తెలుసుకోవాలని మీ మాటల్లో.
అయితే మనం ఇరుముడి కట్టుకొని ఎప్పుడైతే ప్రయాణం మొదలు పెట్టామో ఆ ప్రయాణం మధ్యలో మనకి ఇక్కడ దగ్గరది కాదు, దగ్గర దగ్గర 1200 నుంచి 1300 కిలోమీటర్లు ఉంటుంది.
అవును అవును.
అంటే దగ్గర దగ్గరగా 24 గంటలు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ ప్రయాణం మధ్యలో స్నానం కానీ లేదా భోజనం కానీ లేదా టిఫిన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మనకి అక్కడ ఎలా సదుపాయం ఉంటే అలా చూసుకోవటం మంచిదన్నమాట.
అలా
లేదు నేను అయ్యే చేస్తాను ఇదే చేస్తానంటే మనకి ప్రయాణంలో కుదరదు. ఇప్పుడు
అదే ఇంక తప్పనిసరి పరిస్థితులు అంటే తప్పవులేండి, కానీ నార్మల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు కదా రోడ్ సైడ్ అది తింటూ ఉంటారు, అలా అలా చెయ్యొచ్చా?
తప్పదు. ఓకే, ఇక్కడున్న వాళ్ళ గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ప్రయాణం గురించి, ఇప్పుడు ప్రయాణం అవుతాము.
యా, డన్.
అయిన తర్వాత నేను బాగా గమనించింది ఏంటంటే ట్రైన్లో వెళ్ళే వాళ్ళు మనకి ఇక్కడ హైదరాబాద్ నుంచి శబరి అనుకుందాం, ఎర్నాకుళం దాకా వెళ్తుంది అనుకుందాం.
అవును.
అయితే ఇక్కడ ట్రైన్ మధ్యాహ్నం 12 గంటలు బయలుదేరుతుంది సాయంత్రం. దాని తర్వాత ఉదయాన్నే ఏం చేస్తారంటే వీళ్ళు 4ంటికి 3 గంటలకు లేచి ఆ బాత్రూంలోకి వెళ్ళి చిన్న చిన్న బాటిల్స్ కోసేసి ఆ బాటిల్స్తో స్నానం చేస్తూ ఉంటారు. మీకు మనసు పవిత్రంగా ఉండాలి.
అవును
ఇప్పుడు ఒళ్ళు మొత్తం తడవాలి, తడవకపోతే శని బాధలు ఉంటాయి.
అవును,
మనం కాళ్ళు కడుక్కున్నప్పుడు కూడా కాళ్ళు పూర్తిగా తడవాలి, తడవకపోతే అప్పుడు శని బాధలు ఉంటాయి.
పూర్తిగా అవును.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి 4ంటికి లేచి స్నానం చేస్తూ ఉంటారు. స్నానం చేసి వచ్చేస్తారు. దాంట్లో గురుస్వామి చెప్పాలి ఇవన్నీ చేయకూడదు అని చెప్పి. దాంట్లో స్నానం చేసి రావడం వల్ల ఏమవుతుంది, 7ంటికి లేచే టైంకి అక్కడ వాటర్ ఉండవు ట్రైన్లో.
వాటర్.
ఇప్పుడు మీ సంగతి అంటే స్వాములు 4 గంటలకు లేచి స్నానం చేశారు, దాన్ని పక్కన పెట్టేసేయండి. మిగతా వాళ్ళు ఉంటారు కదా ట్రైన్లో, కేవలం స్వాములే కదా కదా, బయట ఎవరైనా వ్యక్తులు బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఇబ్బందిగానే ఉంటుంది, వాటర్ లేకపోతే పిల్లలతో వెళ్ళేవాళ్ళు.
అవును కదా. అవును. పిల్లలతో వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేడీస్ ఉంటారు, అందరూ ఉంటారు కదా అండి.
కాబట్టి స్నానం చేయకపోయినా ఎక్కడైనా ఇప్పుడు ఈ రోడ్లో ట్రైన్ ఆగుతుంది, అక్కడ ఒక అరగంట ఆగుతుంది, ఆ టైంలో స్నానం చేయొచ్చు.
అవును, చక్కగా అక్కడ చేయొచ్చు కదా.
అలాంటప్పుడు ఇంత శుభ్రం ఉన్నప్పుడు నీకు ఒకవేళ స్నానం చేయడానికి కుదరకపోతే విభూతి ఉంటుంది, విభూతి తీసుకొని ఒళ్ళు మొత్తం పూసుకుంటే భస్మ స్నానం అవుతుంది.
ఓ హ్మ్.
అలా స్నానం చేయొచ్చు.
హ్మ్.
అంతేగాని నీకు వచ్చే జగ్గులో తీసుకొని ఆ జగ్గుతోటే మొత్తం నీళ్లు పోసుకొని ఆ భక్తుల్ని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్. హ్మ్. ఇబ్బంది పెట్టకూడదు. రైట్. అవును.
దీక్షా నియమాల్లో ఇది కూడా ఒకటి.
అవును. కరెక్ట్.
ఎదురు వాళ్ళని దూషించడం, ఎదుటివాడి గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడా చేయకూడదు.
హ్మ్. హ్మ్. చేయకూడదు. హ్మ్.
కాబట్టి ఆ స్నానం అనేది బాత్రూంలో చేయటం, ట్రైన్ బాత్రూంలో చేయటం ఆపేయాలి.
హ్మ్.
అది ప్రతి గురుస్వామి చెప్పాలి.
హ్మ్. హ్మ్. అవును. ఇది మాత్రం నిజం.
చెప్పడం ద్వారా ఎదుటి వారికి ఇబ్బంది ఉండదు అనమాట.
హ్మ్.
ఓకే, ఆ ప్రయాణం అయిపోతుంది.
హ్మ్.
ఎర్నాకుళంలోనో లేకపోతే కొట్టాయంలోనో ఎక్కడ దిగుతాము. దిగిన తర్వాత ఎరుమేలి చేరుతాం అనమాట.
హుహు. హ్మ్.
ఈ ఎరుమేలి అనేది ఈ మంత్రి ఆ రాజుగారి, పందల రాజుగారి భార్య అంటే అయ్యప్ప స్వామి తల్లి, వీళ్ళిద్దరూ కూడా ఒక నాటకం ఆడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ అయ్యప్ప స్వామి, ఈ పందళ రాజు అలాగనే భార్య, వీళ్ళిద్దరూ రాజుగారు రాజుగారి భార్య సంతానం లేక చాలా బాధలు పడుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
ఆ బాధలు తప్పించడం కోసం ఎలాగో అయ్యప్ప స్వామి పుట్టాలి.
హ్మ్.
పుట్టాలి అన్నప్పుడు ఈ పందల రాజుకి ఈ అయ్యప్ప స్వామి దొరికే విధంగా ఈ దేవతలందరూ కూడా ఒక ప్రణాళిక చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ అయ్యప్ప స్వామి పందళ రాజు వేటాడటానికి వెళ్ళినప్పుడు ఈ అయ్యప్ప స్వామి దొరుకుతాడు.
హుహు.
మెడలో మణి ఉంటుంది, అదే మెడలో గంట ఉంటుంది అనమాట.
హుహు. హ్మ్.
అప్పటి నుంచి మణికంఠ అనే పేరు వచ్చిందనమాట.
మణికంఠ అంటారు కదా! అవును. హ్మ్. హ్మ్.
సరే వస్తారు, ఈయన పెరిగి పెద్ద అవుతాడు. పెద్ద అయిన తర్వాత అయ్యప్ప స్వామి వస్తాడు. ఒక కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఆ గడిచిపోయిన తర్వాత ఈ అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్ల ఆ రాజ దంపతుల ఎదురుగా ఒక అబ్బాయి పుడతాడు మళ్ళా.
ఓహో! హ్మ్.
అప్పుడు అతను సొంత కొడుకు అవుతాడు.
అవును.
ఈ ఇతనికి విద్యాభ్యాసానికి అన్ని పంపిస్తారు, రాజ విద్యలన్నీ నేర్చుకుంటాడు, విద్యలన్నీ కూడా నేర్చుకుంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ రాజుగారు అనుకుంటాడు అయ్యప్ప స్వామికి పట్టాభిషేకం చేద్దామని చెప్పేసి.
ఆహా! హ్మ్.
అనుకున్నప్పుడు ఈ మంత్రి ఏం చేస్తాడు, అసలు ఆ రాజ భార్యకి ఆ ఉద్దేశం ఉండదు, ఈడు పరాయి పిల్లవాడు, ఈడు నా పిల్లవాడు అని చెప్పేసి.
ఆహా! హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ మంత్రి ఏం చేస్తాడు, తన దగ్గరికి వెళ్ళి నీ కొడుకు సొంత కొడుకు ఉండగా దొరికిన కొడుక్కి సో అలాగా నీ కొడుకు కాకుండా వేరే అతనికి రాజ్యాన్ని అప్పచెబుతున్నాడు, ఇది నీకు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి లేని ఆలోచన పుట్టిస్తాడు అనమాట.
ఆ! సవతి తల్లి కదా! యాహ్! హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఈ మంత్రి అలాగనే రాజుగారి భార్య ఇద్దరు ఒక నాటకం ఆడి ఒక వైద్యుని పిలిపిస్తారు.
హ్మ్.
వైద్యుని పిలిపించి పులిపాల ద్వారానే ఈ తలనొప్పి తగ్గుతుంది అని చెప్పి, ఆమె తలనొప్పి ఉంది అని చెప్పేసి నాటకం ఆడితే ఈ తలనొప్పి పులిపాల ద్వారా వైద్యం చేస్తే తగ్గుతుంది అని చెబుతారు అనమాట.
హ్మ్. హుహు. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ రాజుగారు ఆపుతాడు, మణికంఠుడిని వెళ్ళొద్దు అని చెప్పి.
హ్మ్.
కానీ ఆయన దైవ సంభూతుడు కాబట్టి నేను పులిపాలను తీసుకొస్తాడు అని చెప్పేసి అప్పుడు అడవికి వెళ్తాడు.
హ్మ్. వెళ్తారు. హ్మ్.
అదే ఎరుమేలి అనమాట.
ఓహో! ఎరుమేలి అనే ప్రాంతం అది. హుహు.
ఎరుమేలికి వెళ్తాడు.
హ్మ్.
ఆ ఎరుమేలికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో అప్పుడు దేవతలందరూ కూడా వచ్చేసి ఈ మహిషిని చంపాలి.
హ్మ్. ఆహా!
మహిషి యుద్ధం జరగాలి.
ఓకే. రాక్షసి. హ్మ్. హ్మ్.
జరగాలి అంటే ఇప్పుడు వీళ్ళు అక్కడ ఆడిన నాటకం ఇక్కడికి వచ్చింది అంతా లోక కళ్యాణమే కాబట్టి దేవతలు చేసినా ఏది చేసినా కానీ అంతా లోక కళ్యాణంగా ఉంటుంది.
హ్మ్. లోక కళ్యాణం. హ్మ్.
సరే పులిపాల కోసం వచ్చాడు, దాంట్లో క్రూరమైన మృగాలు ఉంటాయి.
హ్మ్.
సరే ఆ ఎరుమేలి అనే దగ్గరికి వచ్చిన వెంటనే ఆ మహిషి ఎదురవుతుంది. ఆ మహిషితో యుద్ధం చేస్తాడనమాట.
హ్మ్.
ఆ ఎరుమేలి ఒక ప్రదేశం నుంచి పేటతుల్లే అని చెప్పేసి ఆడుకుంటూ ఆ తర్వాత శాస్త్ర దగ్గరికి వెళ్తారు. ఇక్కడ నుంచి అంత దూరం వరకు కూడా ఘోర యుద్ధం, ఘోరమైన యుద్ధం చేసి ఆ మహిషిని సంహరిస్తాడనమాట.
హుహు.
అప్పుడు ఆ మహిషి చనిపోతుంది. ఈ భక్తులందరూ కూడా ఎరుమేలి వెళ్ళి మొదటిసారిగా వెళ్ళిన వాళ్ళు కావచ్చు, మిగతా ఎవరైనా కానీ కన్యస్వాములకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట.
ఓహో!
కన్యస్వాములైన వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి మొదలు ఎక్కడైతే స్వామివారు ఆ యుద్ధాన్ని మొదలుపెట్టి ఎక్కడైతే అంతం చేశారో అంతవరకు కూడా పేటైతుల్లి అని చెప్పి డోలుతోటి ఎగురుకుంటూ వెళ్తారనమాట.
యుద్ధం చేశారు.
అంటే ఇప్పుడు మనకి నరక చతుర్దశి జరుగుతుంది, నరకాసురుడు వధ జరుగుతుంది.
అవును.
ఆ జరిగిన వెంటనే మనం ఆనందోత్సాహాలతో దీపావళి చేసుకుంటాం కదా, అలాగనే ఇదే విధంగా ఇక్కడ కూడా ఆనందంతో వేషం వేసుకొని ఎగురుకుంటూ అక్కడ శాస్త్ర దగ్గరికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటాం అనమాట.
ఆనందం. అవును. అవునవును. అలాగా. ఓకే. హుహు. హ్మ్.
అయితే ఈ ఎరుమేలి మధ్యలో, ఆ ఎరుమేలికి ఆ శాస్తాకి మధ్యలో వావర స్వామి అని ఒక అతను ఉంటాడు. అతను ముస్లిం అతను.
హుహు. హుహు.
అయితే ఇది పురాణాల్లో ఎక్కడా లేదు, కానీ మనకి సినిమాల్లో, పాత సినిమాల్లో చూపించడం జరిగింది.
ఆహా!
ఈ వావర స్వామి అనే ఇతను ఒక బందిపోటు, ఇతను భక్తుల్ని వచ్చే దారిలో వచ్చి వెళ్ళే వాళ్ళని బందిపోటుగా వాళ్ళ దగ్గర ఉన్న ద్రవ్యాలని, డబ్బుల్ని అంతా కొల్లగొట్టేవాడు అని చెప్పేసి ఆ అయ్యప్ప స్వామి వచ్చి ప్రత్యక్షం అయ్యి, అయ్యప్ప స్వామిని వావరు నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే, నాకు ఇలా డబ్బుల కోసం నేను ఇలా చేస్తున్నాను, వజ్రాలు వైఢూర్యాల కోసం అని చెప్పి.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అయ్యప్ప స్వామి ఆ వావర స్వామికి హితబోధ చేస్తాడనమాట.
హుహు.
ఈ నీవు డబ్బు కోసం ఇదంతా చేస్తున్నావు, డబ్బు శాశ్వతం కాదు అది చెప్పి హితబోధ చేసిన వెంటనే ఈయన మారిపోయి, సరే నేనేం చేయాలి అని చెప్తే ఈయన మారిపోయాడు కాబట్టి ఎవరైతే నా కొండకు వస్తారో వాళ్ళు ముందు నిన్ను దర్శనం చేసుకొని, నీ దర్శనం చేసుకొని నీకు కొంత ద్రవ్యాన్ని అక్కడ వేసి నా కొండకు వస్తారు అని చెప్పి ఇచ్చినట్టు, అభయం ఇచ్చినట్టు కొన్ని సినిమాల్లో చూపిస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. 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 ఓహ్! హ్మ్. హుహు. హ్మ్.
కానీ అది నమ్మటానికి లేదు.
హుహు.
ఎందుకంటే ఈ అయ్యప్ప స్వామి ఏ సంవత్సరానికి అంటే ఎప్పుడు సంబంధించిన వాడు, ఈ వావర్స్ అనేది మనకి ఈ క్రిస్టియానిటీ కానీ లేదా ముస్లిమ్స్ కానీ మన దేశానికి ఎన్ని సంవత్సరాల క్రితం, ఎన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చారనేది మనకు తెలుసు.
ఓహ్! హ్మ్. హ్మ్.
కానీ ఈ సంఘటన జరిగింది ఎప్పుడు జరిగింది, మోహిని అవతారం ఎప్పుడైంది, క్షీరసాగర మదనం ఎప్పుడు జరిగింది, వీటన్నిటితో పోల్చుకుంటే దీనికి దానికి సంబంధం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వావర్ స్వామి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అలాగనే ఆ వావర్ స్వామి దగ్గరికి మనం దీక్ష తీసుకున్నప్పుడు ఒక శవం ఎదురైనా లేదా బహిష్ట అయిన వాళ్ళని చూసినా లేదా ఒక సమాధి దగ్గరికి వెళ్ళినా వచ్చి తల మీద స్నానం చేస్తాం.
అవును. చేస్తాం.
అట్లాంటిది పవిత్రమైన ఇరుముండు పట్టుకొని ఆ వావర్ స్వామి చుట్టూ, ఆ సమాధి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, వెళ్ళకూడదు కూడా.
హ్మ్. హ్మ్. ఓహ్! ఇది తెలియక కొంతమంది చేస్తూ ఉంటారు. ఓకే.
పూర్వం ఎక్కువగా జరిగేది.
హ్మ్.
కాకపోతే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఈ వీడియోస్ వచ్చిన తర్వాత గురుస్వాములు మనకి పడి పూజల్లో చెప్పడం ద్వారా బాగా తగ్గింది.
హుహు. హ్మ్. ఓహ్! తగ్గిందా అండి ఇప్పుడు? ఆహా!
అందరూ చైతన్యవంతులు అయ్యారు, అక్కడికి వెళ్ళటం కూడా తగ్గింది.
ఓహ్! హ్మ్. హుహు.
ఈ వావర్ స్వామిని దర్శించిన అవసరం లేదు, అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
హ్మ్. హ్మ్. యాహ్! అది మీరు చెప్పారు. హ్మ్. హ్మ్.
ఆ ఎరుమేలి దగ్గర నుంచి పంపా నదికి వెళ్తాం.
హ్మ్.
పంపా నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్తాం అనమాట.
ఓకే.
అయితే తిరిగి వచ్చే సమయంలో పంపా నదిలో స్నానం చేసేంత వరకు ఓకే, మరలా shabarimale అక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్లు ఉంటుంది, పైనకి ఎక్కేసి మరలా తిరిగి పంపా నదికి వస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు కొంతమంది గురుస్వాములు కానీ లేదా కొంతమంది స్వాములు కానీ చెప్తూ ఉంటారు, ఒక వస్త్రాన్ని తీసి అక్కడ వదిలేయాలి అని చెప్పి.
ఆహా!
అలానే అక్కడ మాల విసర్జన చేయొచ్చు, అక్కడ మాల తీసేసేయచ్చు, తర్వాత మనం ఎలాగైతే ఉంటున్నామో అలా ఉండొచ్చు అని చెప్పేసి.
హ్మ్. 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 అవును.
అదంతా తప్పు.
మనం మాల వేసుకొని అక్కడ పంపానదిలో స్నానం చేసి దైవ దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని వెనక్కి ఎలాగైతే వస్తామో, ఎలాగైతే మాలలో వచ్చామో ఇంటికి వెళ్ళి సన్నిధానం దగ్గర ఉంది కదా, కొన్ని బియ్యం తీసుకెళ్తాం ఇంటికి. ఇంటికి తీసుకెళ్లి అది పొంగలి చేసుకొని ఆ నివేదన స్వామివారికి పెట్టి అది మనం స్వీకరించిన తర్వాత తల్లితో గానీ లేదా గురుస్వామితో గానీ మాల విసర్జన చేయాలన్నమాట.
ఓకే.
కాకపోతే కొంతమంది ఇక్కడ ఒక వస్త్రాన్ని వదిలితే శని బాధలు తొలగిపోతాయి, శని వదిలేస్తాడు ఇంతటితోటి, లేదంటే ఆ మాల అక్కడ తీసేస్తే మన దీక్ష అంతటితో అయిపోతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు.
అసలు మొన్న ఒక వీడియోలో అయితే బట్టలు ఇలా రాసులు పోగులు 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 కింద, అది పంపా నదిలా లేదు అసలు.
అది పంపా నది. నేను 2011, 12 ఆ టైంలో, 2010 నుంచి 14 వరకు నేను వరుసగా 5 సార్లు మాల వేసుకున్నా.
ఓ.
అయితే అప్పుడు చాలా తక్కువగా ఉండే నీళ్లు, ఒక జగ్గు మునుగుతుంది అంతే. అక్కడ కూర్చొని జగ్గుతో తీసుకొని పోసుకోవటం, ఆ వాటర్ కూడా మట్టి మట్టిగా ఉండేవి. ఇప్పుడు చాలా డెవలప్ అయింది. మోకాళ్ళ పైన లోతు నీళ్లు ఉన్నాయి.
నీళ్ళు వస్తుంది.
అలాగనే చేపలు తిరుగుతున్నాయి. చేపలు తిరుగుతున్నాయి అంటే శుభ్రంగా ఉన్నట్టే నది.
అంతే కదా. అవును.
అక్కడ ఉన్న పాచి నాచు అంతా కూడా తినేస్తాయి కాబట్టి అది శుభ్రంగా ఉన్నట్లే. అలాగే ఇంకా కొంతమంది అప్పటి దానితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వస్త్రాలు తగ్గినాయి, మాలలు తగ్గినాయి, అందరూ చైతన్యవంతులు అయ్యారు. వస్త్రాలు ఎట్టి పరిస్థితులు అక్కడ వదలకూడదు, ఆ
వదలకూడదు. మాలలు కూడా వదలకూడదు కదండి.
మాలలు కూడా వదలకూడదు.
ఓకే.
అక్కడ సంబంధించిన కలెక్టర్, ఆ జిల్లా కలెక్టర్ వచ్చేసి శుభ్రం చేయడం నేను చూసా ఒక వీడియోలో.
ఓ గ్రేట్ కదా.
ఆయన ఆయన పరివారం అంతా వచ్చి అలాగనే దానికంటూ ఒక ఈ వీళ్ళని పెట్టి సిబ్బందిని పెట్టి అదంతా క్లీన్ చేయించడం జరుగుతుంది. మనం మాల తీసుకున్నది ఎందుకు అంటే మనం చైతన్యవంతం కావడం కోసం. ఇప్పుడు కొన్ని లక్షల మంది వెళ్తారు.
అవును కదా.
ఆ లక్షల మంది వెళ్ళినప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క కండువా తీసేసి అందులో వేస్తే కొన్ని లక్షలు ఉంటాయి అక్కడ.
అవునండి, చాలా మంది. <chuckles> అవును.
ఆ నది బదులు కండువాలే ఉంటాయి.
అవే కనిపిస్తాయి.
అప్పుడు మనం దాన్ని పొల్యూట్ చేస్తున్నట్టు కదా. మన వనరుల్ని, మన అడవుల్ని, నదుల్ని, అంతా మన దేవాలయాల్ని కాపాడుకోవటం మన బాధ్యత.
అవును. బాధ్యత.
అలాంటప్పుడు అవి శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ వస్త్రాలు వేయటం కానీ చేయకూడదు. అలాగనే మాలల విషయానికి వస్తే మనం మాల వేసుకొని ఇరుముడు కట్టుకొని స్వామివారిని దర్శనం చేసుకుని మరలా ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆ మాల అలానే ఉండాలి.
ఓ అలా తీయకూడదు.
మళ్ళా తీసి ఆ పంబా నదిలో కొంతమంది అక్కడ కూర్చొని ఉంటారు, మాల తీసేవాళ్ళు అనమాట. ఆచమనం చేసేసి మాల తీస్తూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో మాల తీయడానికి ఉండదు. మనం ఇక్కడ సన్నిధానం పెట్టుకొని ఆ దేవుణ్ణి ఆవాహన చేసుకొని 41 రోజులు పూజ చేసి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మరలా నైవేద్యం పెట్టి ఇక్కడ మన సన్నిధానంలో మాల తీసేసేయాలి. అంతేగాని అక్కడ మధ్యలో పంబా నదిలో తీయటం కానీ, లేదా మధ్యలో ఎక్కడన్నా తీసేసి వేరే చోట తిరగటాలు కానీ, మధ్య మాంసాలు తినటం కానీ అవన్నీ చేయకూడదు.
చేయకూడదు.
మనం మాల వేసుకునే దేనికి? మన జీవితంలో మార్పులు రావటం కోసం. ఇది 41 రోజులే ఎందుకు ఉంది అంటే, ఒక మనిషి జీవితంలో మార్పు రావాలి అంటే కనీసం 41 రోజులు పడుతుంది.
రైట్.
ఇప్పుడు 41 రోజులు 4 గంటలకు అలారం పెట్టుకొని లేవటం మొదలు పెట్టాము. 41వ రోజు నీకు అలారం అవసరం లేకుండానే మెలకువ వచ్చేస్తుంది.
అవును, అలవాటు అయిపోతుంది. అవును.
తర్వాత ఇప్పుడు ఏదన్నా పెద్ద దెబ్బ తగిలి కానీ లేదా యాక్సిడెంట్ కానీ చెయ్యి కానీ కాలు కానీ ఇరిగిందనుకోండి, ఒక 6 వారాల పాటు కట్టు కట్టు ఉంచితే డాక్టర్ చెబుతాడు అనమాట, ఒక 6 వారాల వరకు రెస్ట్ కావాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు అది సెట్ అవ్వడం కోసం 6 వారాలు పడుతుంది. అదే 6 వారాలు ఇక్కడ చేస్తున్నాం.
హ్మ్.
సుమారుగా ఆ 6 వారాలు చెబుతాడు అనమాట. అంటే మన శరీరం అవయవాలు కానీ మన శరీరం కానీ ఒక దానికి అలవాటు పడటం కోసం కనీసం 40 నుంచి 48 రోజులు పడుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అలాగనే ఇప్పుడు ఇన్ని రోజులు కూడా మాంసం తినలేదు, మద్యం సేవించలేదు, నేల పడుగు పడుకున్నావు, చన్నీటి స్నానం చేస్తున్నావు, ఇంత నియమ నిష్టలతో చేస్తూ ఉన్నావు.
హ్మ్. హ్మ్. చక్కగా నిష్టగా. హ్మ్.
చేసేది ఈ 41వ రోజు అయిపోయిన తర్వాత అక్కడ సమర్పించిన తర్వాత అంత తొందరగా ఉంది అంటే అంత తొందరగా మాల తీసేసి ఇది చేయాలి అది చేయాలి అని మన శరీరం ఇందాక అనుకున్నాం ఒక వ్యవస్థకు అలవాటు పడి ఉంటుంది.
హ్మ్. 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 కరెక్ట్.
ఆ అలవాటు పడినప్పుడు ఆ 41 రోజులు నిష్టగా నియమాలతో ఉండి పొట్టనంతా ఖాళీగా ఉంచి ఏకభుక్తం చేస్తూ ఇక ఒకేసారి అయిపోయిన వెంటనే ఇక మందు తాగటం మాంసం తినడం చేసామనుకోండి, ఆ అలవాటు మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. అవును. అవును. ఖచ్చితంగా.
ఒక ఒక మన పొట్ట ఒక అలవాటు పడ్డది,
హ్మ్. చక్కగా అప్పటి వరకు ప్లెజెంట్‌గా వెళ్ళింది. వెంటనే మసాలాలు, మద్యాలు వేసేస్తే అవును.
వెంటనే మసాలాలు అవన్నీ వేస్తే అప్పుడు అనారోగ్య ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఇబ్బంది. హ్మ్. హ్మ్.
కాబట్టి చిన్న చిన్నగా ఏదైనా చిన్న చిన్నగా ఇప్పుడు ఈ 41 రోజులు దేనికి చేసుకుంటామంటే మన శరీరం అలవాటు పడటానికి 41 రోజులు తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
తీసుకున్నప్పుడు మాలకు ముందు నీ జీవితం ఎలా ఉంది, మాల తర్వాత దీక్ష తర్వాత ఎలా ఉంది అనేది గమనించుకోవాలి.
హ్మ్.
నేను 365 రోజుల్లో ఈ 41 రోజులు నిష్ఠగా ఉంటాను, మిగతా రోజులంతా కూడా నా ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే అది
అవ్వదు కదా అండి. కరెక్ట్ కూడా కాదు యాక్చువల్లీ.
అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అయిపోయిన తర్వాత అయ్యేంత వరకే. ఇప్పుడు దీంట్లో నియమాలు ఏముంటాయి, రోజు చేసేవే. ప్రత్యేకంగా మనం మాల అని ఒక పేరు పెట్టుకున్నాం కానీ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇక భూశయనం అలాగనే బ్రహ్మచర్యం అనేది ఇవి గృహస్థులకి ప్రత్యేకం అనమాట.
హ్మ్.
తర్వాత రోజు పూజ చేసుకోవాలి, అది అయ్యప్ప మాలలో చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నాం.
హ్మ్. అవును. మామూలుగానే చేస్తారు.
అల్పాహారం తీసుకొని మన వృత్తికి వెళ్తాం, అది రోజు చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొని చేయాలి, అది రోజు చేసేది.
అదే. హ్మ్. హ్మ్.
ఇక సాయంకాలం వచ్చేసరికి మరలా స్నానం చేసి పూజ చేసుకోవాలి, అది రోజు చేసేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ రోజు చేసేవే. కాకపోతే దీక్ష అని చెప్పి ఒక నియమంతో మనం 41 రోజులు చేస్తున్నాం.
అదే. హ్మ్. అవును.
మనం ప్రత్యేకంగా చేసేదేం లేదు.
హ్మ్.
కాకపోతే బయట వాళ్ళందరినీ, బయట స్త్రీలందరినీ కూడా మాత అనుకుంటూ ప్రతి స్త్రీలో తల్లిని చూడటం, చెల్లిగా చూడటం, అది మన హిందూ ధర్మంలో ఉన్నదే.
మాత. హ్మ్. తల్లితో సమానంగా తల్లిని చూడడం. అవును. హ్మ్. ఉంది. అవును.
ప్రత్యేకంగా ఈ దీక్షలో చెప్పిందేం లేదు, మనం ప్రత్యేకంగా చేసేదేం లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ 41 రోజులు ఇంకా కొంచెం నియమనిష్టలతో ఉంటున్నాం అంతే,
అవును. అవును. అంటే కొంచెం కామ, క్రోధ, మద, మాత్సర్యాలకు లోబడకుండా మన మనస్సుని, శరీరాన్ని లగ్నం స్వామివారి మీద చేస్తూ.
లోబడకుండా. అయితే అది అలాగనే ఈ పదునెట్టాంబడి అంటే 18 మెట్లు ఎక్కడానికి మనలోని అరిషడ్ వర్గాలు ఇవన్నీ కూడా వదిలేసేయాలి.
హ్మ్. హ్మ్.
కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు వదిలేసేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగనే మనకి షట్చక్రాలు ఉంటాయి మన శరీరంలో, అవన్నీ కూడా యాక్టివేట్ అవ్వాలి అంటే ఈ నియమనిష్టలు అవసరం అనమాట.
అవును. హ్మ్. యాక్టివ్. హ్మ్. హ్మ్.
అవి యాక్టివేట్ అయ్యి ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలని నియంత్రణ చేసుకొని, అలాగనే సత్వరజో తమో గుణాలని ఎలా కావాలో అలా మలుచుకొని, ఈ నేను నాది ఇవన్నీ వదిలేస్తే ఆ 18 అంబడి 18 మెట్లు ఎక్కడానికి అర్హత వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అర్హత వస్తుంది.
అప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ 41 రోజులు దీక్ష తీసుకోవడానికి, ఈ నియమాలు పాటించడానికి గల కారణం ఇదనమాట.
రైట్ అండి. అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్ళేటప్పుడు కూడా ఎటువంటి నియమాలు పాటించాలి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.